హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog అయితే థర్స్డే రోజు మార్నింగ్ vlog అండి. ఇది అయితే నా మార్నింగ్ రొటీన్ అనుకోవచ్చండి. ఫైవ్ టు టెన్ థర్టీ లోపల నా రొటీన్ vlog అయితే ఈరోజు నేను చూపిస్తానండి. ఇప్పుడైతే మా వారు ఫైవ్కి అంతా పూజ అయితే చేసేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. వంట పని అయితే ఈరోజు త్వరగానే స్టార్ట్ చేసేసాను, ఐదున్నరకంతా. ఎందుకంటే కపిల్ తీర్థంలో అయితే బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. శివరాత్రి వస్తుంది కదా, బుధవారం నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. నాకైతే బుధవారం తెలియకుండా పోయింది. నేను ఆ రోజు నుంచే హారతి అయితే ఇచ్చుంటాను. నాకు ఇంకా స్టార్ట్ అవ్వలేదేమో అనేసి అని నేను అనుకుంటా ఉన్నా, ఎప్పుడో బ్రహ్మోత్సవాలు అనేసి అని అనుకున్నప్పుడు మా వదిన అయితే ఫోన్ చేసింది బుధవారం నైట్ అయితే, ఏమి మార్నింగ్ రాలే ఈవినింగ్ రాలేదు, బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి కదా, ఏమి హారతి ఎత్తుకొని రాలేదు, మీ ఇంటికి దగ్గరే కదా అని అనింది. అవునా వదిన, నేను అనుకుంటాను కానీ స్టార్ట్ అయ్యిందని నాకు తెలియదు అని అంటే, నిన్నటి నుంచే స్టార్ట్ అయిపోయింది నువ్వు రా అని చెప్తే, ఇంకా నేనైతే ఇంకా థర్స్డే మార్నింగే లేచి మా వారు వెళ్ళేటప్పుడే ఇల్లంతా క్లీన్ చేసేసాను. మా వారైతే మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళారంటే పూజ చేసేసే వెళ్తారు. అందుకనేసనే ఇంకా మా వారు పూజ చేసేసారు కదా అనేసని నేను వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఒకేసారి వంట చేసేసి నేనైతే ఫ్రెష్ అయిపోయి హారతి ఎత్తుకొని వెళ్దాము అనేసని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఒక కుక్కర్లో అయితే పప్పు పెట్టేశాను, ఇంకొక కుక్కర్లో అయితే రైస్ అయితే కడిగి అయితే పెట్టేశాను. రైస్ అయితే నానబెట్టేసానులేండి, ఇప్పుడే ఎందుకులే అన్నట్టు పప్పు మాత్రమే కుక్కరులో పెట్టి ఆన్ చేసేసాను. అలాగే నాకు కొన్ని పాలు ఉన్నాయి, పిల్లలకి ఇస్తానంటే వాళ్ళైతే వద్దని చెప్పేశారు. అందుకని నేనైతే టీ పెట్టుకున్నాను. అలానే ఈరోజు ఫ్రై కోసం అయితే చిక్కుడుకాయ అయితే ఫ్రై చేస్తున్నాను. పాతవి కొన్ని ఉన్నాయి. అలానే నిన్న నాన్న వచ్చున్నాడు, నాన్న వస్తూ చిక్కుడుకాయలు అలానే పాలు అయితే తెచ్చిచ్చున్నాడు. ఇంకా అవైతే ఉన్నాయి కదా దండిగా అన్నట్టు ఇంకా చిక్కుడుకాయ అయితే చేస్తున్నాను ఫ్రై కోసం అయితే. టీ పెట్టుకుంటూ నేనైతే చిక్కుడుకాయ అయితే ఒలుస్తున్నాను. అలానే పప్పు అయితే విజిల్ వచ్చేసింది. ఇంకా కుక్కర్ అయితే ఆఫ్ చేసేసాను. అలానే టీ అయితే ఉడికిపోయింది. నేను టీ తాగేసి మళ్ళీ అయితే చిక్కుడుకాయ ఒలిచి చిక్కుడుకాయ కూడా ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే టీ అయితే తాగేస్తున్నాను. టీ తాగేసి నెక్స్ట్ ఇంకా వంట పని అయితే త్వర త్వరగా అయితే చేసేవాళ్ళు. సెవెన్కి అంతా వంట పని అయిపోతే నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి హారతి తీసుకొని అయితే వెళ్ళాలి.
లస్త అయితే చెప్పేసింది, నాకు చదువుకునేది ఉంది మమ్మీ, నేనైతే రాలేను అని చెప్పేసింది. ఇంకా నేను డింపులే వెళ్ళాలి. నా కోసం ఒక్కటే అని పెట్టుకున్నాను టీ అయితే, ఇంకా ఎక్కువగానే వచ్చేసింది. మళ్ళీ లస్త అయితే మమ్మీ నాకు ఈ మమ్మీ నిద్ర మత్తుగా ఉంది, నేను తాగుతాను అనింది. డింపుల్ని అడిగితే వద్దని చెప్పేశాడు. ముగ్గురం తాగుదాంలే షేర్ చేసుకొని అంటే వద్దనేశాడు. ఇంకా అందుకనే టీ అయితే తాగేసి చిక్కుడుగా అయితే ఒలిచేసాను. దీన్నైతే శుభ్రంగా అయితే కడిగి ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. పాలైతే ఇంకా పోయలేదు, సెవెన్కి అలా అయితే మాకు బ్యాగ్లో వేస్తారు పాలైతే, ఎనుం పాలు. ఈరోజు మేము త్వరగా లేసాం కదా, మేము టీ పెట్టుకునే టయానికైతే వాళ్ళైతే వేయలేదు బ్యాగ్లో అయితే. ఇవి ఆవు పాలు అయితే నిన్న నాన్న తెచ్చిచ్చున్నాడు. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఉండాయిలే అన్నట్టు ఇప్పుడు ఎందుకులే వాడేది అని నిన్నైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన. అది తీసి బయట పెట్టినా కూడా అది ఒక్కరవ్వ కూడా కరగలేదు. ఇంక అందుకనే ఉండే పాలతోనే అయితే టీ పెట్టుకొని నేనైతే తాగేసాను. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. ఇందులో అయితే కొంచెము రాళ్ళు ఉప్పేసి మెత్తగా అయితే మెదిపేశాను. ఓన్లీ అన్నం మాత్రమే కొంచెము లేటుగా అయితే పెట్టాను. సెవెన్కి అలా అయితే ముట్టించి ఆఫ్ చేశాను. మిగతావన్నీ అయితే సెవెన్ లోపల అయితే చేసేసాను. ఇంక ఇక్కడ పప్పు అయితే తిరగబాత పెట్టేస్తున్నాను. గిన్నెలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని వేడెక్కాక అందులో ఆవాలు, ఆనియన్స్ ఒకటి కట్ చేశాను పొడవుగా ఇలాగైతే కట్ చేసి అది ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక ఇందులో మెదుపుకున్న పప్పు కూడా వేసేవాలి. ఇంకా అందులో వేసేసి బాగా కలిపేసి కొంచెం బాయిల్ అయితే సరిపోతుంది అదైతే. ఇంకా సేమ్ కుక్కర్లోనే నేనైతే చిక్కుడుకాయ కూడా కుక్కర్లోనే ఉడకబెట్టుకుంటున్నాను. ఒక రెండు విజిల్లు రానిచ్చుకుంటున్నాను. కొంచెము మునిగే వరకు అయితే నీళ్ళు పోసాను. అందులో చిక్కుడుకాయకి సరిపడా ఉప్పు అయితే వేసి మూత పెట్టి ఇది కూడా స్టవ్ పైన పెట్టేసి రెండు విజిల్లు అయితే రానిచ్చుకుంటున్నాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా అదైతే స్టవ్ ఆపేసి ఇంకా పక్కన పెట్టేశాను పప్పు అయితే. నెక్స్ట్ చిక్కుడుకాయ కూడా కుక్కర్లో వేసున్నాను కదా, అదైతే పెట్టేశాను స్టవ్ పైన అయితే. ఇది కూడా రెండు విజిల్ రానిచ్చుకోవాలి.
ఇది కూడా రెండు విజిల్స్ అయితే వచ్చేసింది. ఇది ఆపేసి నెక్స్ట్ ఇంకా చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నా. టిఫిన్కి అయితే ఇడ్లీ పెట్టి చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలైతే వద్దన్నారు, మేము రైసే తినేస్తాంలే మమ్మీ, ఇంకా గుడికి వెళ్ళాలంటున్నావు కదా, లేట్ అవుతుందిలే, నువ్వు ఎందుకు టెన్షన్ తీసుకుంటావు అన్నారు. లేదులే నాన్న చేస్తానులే, ఇంకా మళ్ళీ ఇప్పుడు రైసు మళ్ళీ రైసు ఏడ తింటారులే అన్నట్టు నేనైతే ఇంకా చట్నీ అయితే చేస్తున్నాను. ఈ శనక్కాయ పప్పుల చట్నీ అయితే మటుకు మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, బాగా ఇష్టము. మా వారికి కానీ మా పిల్లలకి కానీ చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా కొంచెము ఎక్కువగానే చేసేసాను, మిగిలితే నైట్కి ఉంటుందిలే అన్నట్టు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకా నైట్ టిఫిన్కి ఏదన్నా దోశ ఏదో ఒకటి చేసుకోవచ్చు. నైట్ కూడా దేవుడు వస్తుంది కదా, ఇంకా వంట పని అంతా పెట్టుకుంటే అవ్వదు అన్నట్టు కొంచెం ఎక్కువగానే చట్నీ అయితే చేసేసాను. కొంచెంగా శనగలు అయితే వేసాను. కొబ్బరి కూడా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఉంటే. రేపటి నుంచి అయితే ఉండొచ్చు, నాకు రోజు టెంకాయ కొడతాను కదా దేవుడికి హారతి ఇచ్చేకి, అప్పుడైతే ఉండొచ్చు. ఇప్పుడు కొబ్బరి లేదని కొంచెం శనగలు అయితే వేసాను, చిక్కగా వస్తుందని. ఇంకా అది ఫ్రై అయిపోయాక నెక్స్ట్ నేనైతే మిక్సీలోకి అయితే వేసుకునేస్తున్నాను. ఇందులోనే కొంచెం రాళ్ళుప్పు అయితే వేసుకున్నా, చట్నీకి సరిపడా అయితే ఉప్పు అయితే వేసుకున్నాను. మిక్సీలో రెడీగా అయితే పెట్టుకునేసాను. చిక్కుడుకాయ కూడా ఆవిరి వచ్చేసింది, అది కూడా మూత తీసి కొంచెం వాటర్ ఉంటే అదైతే వంచేసి పెట్టుకున్నాను. ఇది తిరగబాత పెట్టాలి, అలానే చట్నీ కూడా తిరగబాత పెట్టాలి. ఇంకా బయట వెళ్ళాను, ఇప్పుడిప్పుడే తెల్లారవుతుంది. క్లైమేట్ అయితే మార్నింగ్ పూట భలేగా ఉంటుందండి. ఇంక ఇక్కడ మా చెట్లో రోజా పువ్వు ఒక పువ్వు అయితే వచ్చిండది. అలానే రెడ్ కలర్ అయితే మొగ్గలు అయితే వచ్చిండాయి, ఇంకా అవైతే రాలేదు. నేను రెడ్ కలరు అలానే వైట్ కలర్ది అయితే పెట్టాను. మలసి అడిగిందని నర్సరీకి వెళ్ళుంటే పెట్టాను, తీసుకొని వచ్చి అయితే. తనైతే ఇంకా నీళ్ళు పోయమని చెప్దామనేసి అని బయట వచ్చి చూసి ఇంకా తనకైతే చెప్పాను. తనైతే నీళ్ళు చెట్లకైతే తెస్తా ఉంది. ఈ లోపల చూస్తే వైట్ కలర్ పువ్వు అయితే ఒకటి వచ్చిండది. అలానే రెడ్ కలర్ కూడా ఇంకా టూ డేస్లో అయితే వస్తాయి. ఇన్ని రోజులైతే తెచ్చినప్పటి నుంచి అయితే అసలు పువ్వులు అయితే రానే లేదు.
తెచ్చినప్పుడు నేను మొగ్గలు వచ్చేసాయి కానీ మళ్ళీ రానే లేదు పూలైతే. ఇంక ఇప్పుడు ఇప్పుడైతే మొగ్గలు అయితే వస్తూ ఉంది, చెట్టు అయితే బాగా వస్తూ ఉంది. ఇంకా వచ్చి మిక్సీకి అయితే చట్నీ వేసేసాను. దాన్ని అయితే తీసి ఒక బౌల్లోకి అయితే వేసుకునేసి నెక్స్ట్ అయితే చట్నీకి కూడా తిరగబాత అయితే పెట్టేవాలి. మా వారు ఉంటే కొంచెము టెన్షన్ ఉండదు, కొన్ని కొన్ని అట్టా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా ఆయన లేరు, పిల్లలు అయితే చదువుకోవాలి. మార్నింగ్ పూట వాళ్ళకి పెద్దగా పనులు అయితే చెప్పను నేనైతే. ఇంకా నూనె వేడెక్కాక ఆవాలు వేసాను. అలానే ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, కొంచెం కరివేపాకు వేసి కొంచెం బాగా ఫ్రై అయ్యాక చట్నీలోకి అయితే వేసుకునేసాను. మా పిల్లలు తిరగబాతుంటేనే ఇష్టపడతారు చట్నీ అయితే, అందుకని కంపల్సరీ తిరగబాత అయితే చేసి వేస్తాను చట్నీలోకి అయితే. నెక్స్ట్ ఇంకా చిక్కుడుకాయ ఫ్రై ఒకటి చేసేస్తే సరిపోతుంది. ఇడ్లీ పెట్టాలి. ఇడ్లీ పెట్టేసి నేను ఫ్రెష్ అయిపోతే నేను వచ్చేసరికి ఇడ్లీ రైస్ పెట్టేస్తే వచ్చే కొందికి విజిల్ వచ్చేస్తుంది, అలానే ఇడ్లీ కూడా ఉడికిపోతుంది అనేసి అని నేనైతే అనుకుంటున్నాను. అంతలో సెవెన్ థర్టీకి వస్తుందా ఎయిట్కి వస్తుందా దేవుడు తెలియదు. సెవెన్ థర్టీకి అంతా నేను రెడీగా హారతి ఎత్తుకొని వెళ్ళిపోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అదే ప్యాన్లో అయితే నేను ఇంకొంచెం ఆయిల్ వేసి చిక్కుడుకాయ కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుంటాను. ఇంకా అందులోనే ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, తెల్లగడ్డ కొంచెం దంచి వేసుకున్నాను. అలానే కరివేపాకు వేసుకున్నాను. కొంచెం పసుపు పొడి వేసి ఇవంతా కొంచెం బాగా వేగాక మళ్ళీ చిక్కుడుకాయ వేసుకోవాలి. తెల్లగడ్డలు కూడా ఒక ఐదు ఆరు అయితే దంచి అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇవి గింజ చిక్కుడుకాయలు కదా, పెద్దగా టేస్ట్ ఉండదు. మామూలు గింజ లేకుండా ఉండే చిక్కుడుకాయలు వేసుకుంటే మటుకు బాగుంటుంది. ఈ గింజ చిక్కుడుకాయకి అవసరం లేదు ఆనియన్ అయితే. ఓన్లీ తెల్లగడ్డ మాత్రమే వేసాను దంచి అయితే. ఇంక ఇది చెమ్మంతా పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లో పెట్టుకొని. వాటర్ అంతా పోయాక అందులోనే ఒక స్పూను మిరప్పొడి అయితే వేసాను. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయ్యాక కొంచెం లాస్ట్లో దించుకునే ముందైతే ఒక రెండు స్పూన్ల పప్పుల పొడి అయితే వేసాను. శనక్కాయ పప్పుల ఫ్రై చేసుకున్నాక వాటినైతే ఇలా పౌడర్ చేసి అయితే పెట్టుకునేస్తాను. ఇలాంటి ఫ్రైలకంతా నేనైతే వేస్తాను. చిక్కుడుకాయకి, క్యారెట్కి, బీన్స్కి లాస్ట్లో అయితే ఇలా పప్పుల పొడి వేసి దించేస్తాను. మొత్తం ఒకసారి కలిపి అయితే చిక్కుడుకాయ ఫ్రై కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇడ్లీ అయితే పెట్టాలి. ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసి అయితే స్టవ్ పైన అయితే పెట్టేశాను. అది వేడెక్కే లోపల నేను ఇక్కడ పిండి కలిపి ప్లేట్లలోకి అయితే పోసి పెట్టేస్తే ఇడ్లీ అయితే అయిపోతుంది. ఇంకా ఇడ్లీ ఒకటి పెట్టేస్తే నా వంట పని అయితే అయిపోయినట్టే మ్యాక్సిమం అయితే. బౌల్లో కొంచెము వాటర్ వేసుకొని అందులో సాల్ట్ కొంచెము, అర స్పూన్ వంట సోడా వేసుకున్నాను. ఇది వాటర్లో బాగా కలిసేటట్లయితే బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా కలుపుకుంటే అది వాటర్లో బాగా కరిగాక మళ్ళీ పిండి వేసుకొని మొత్తము పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఈసారి అయితే పిండి కొంచెం గట్టిగా వేయించేశాడు, కలపడానికి కూడా భలే కష్టం అయిపోయింది. నేను మా వారికి అదే చెప్పాను, ఈసారి కొంచెం లూజ్గా వేసుకొని రండి, మరీ గట్టిగా వేయించేశాడు, అసలు చేయి నొప్పి వచ్చేస్తుంది పిండి కలిపే కొందికి అని అన్నాను. సరేలే ఈసారి చెప్పి రుబ్బించుకొని వస్తాను అని చెప్తున్నారు మా వారైతే. వచ్చాక చెప్పాను. నైటు టిఫిన్కి దోశ పోసాను. అప్పుడు మా వారికి అయితే చెప్పాను, ఇలా గట్టిగా రుబ్బిచ్చేసారు మరీ కొంచెం లూజ్గా కలుపుకొని రండి అని అంటే సరేలే అన్నారు. పిండి అయితే కొంచెంసేపు అయితే పట్టిందండి కలపడానికైతే, భలే గట్టిగా ఉనింది. కొంచెం ఆయిల్ అయితే ప్లేట్లకైతే వేసేసి మొత్తం అయితే ప్లేట్లకంతా రుద్ది పెట్టేస్తున్నాను. క్లాత్ అయితే కొంచెం రెడీ చేసుకోవాలి, వేరేది ఏదన్నా చూసి తీసుకోవాలి. అదైతే ఎన్నిసార్లు పెట్టినా దానికి అతుక్కునేస్తూ ఉంది కొత్త క్లాత్ వల్ల. కాటన్ది మంచిగా తీసుకొచ్చుకోవాలి ఈసారి బజార్కి వెళ్ళినప్పుడు ఇడ్లీ పాత్ర కోసము. ఇంకా ఇడ్లీ పెట్టేశాను, అలానే రైసు పెట్టేశాను. పిల్లల్ని అయితే ఆఫ్ చేయమని చెప్పి నేనైతే రెడీ అయిపోయి తట్టకైతే హారతి తట్టకైతే రెడీ చేశాను. అలానే తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసేసాను. ఎండ చూడండి పొద్దున్నే ఎంత ఎంత ఇదిగా వస్తూ ఉందో. ఇంకా నేను డింపుల్ అయితే ఫ్రెష్ అయిపోయి హారతికై హారతికైతే రెడీ చేసుకొని సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా దేవుడైతే రాలేదు ఈరోజు, కొంచెము మేము ముందుగానే వచ్చేసాము. దేవుడు వచ్చేస్తుందని టెన్షన్తో గబాన్ వచ్చేసాము. మా వదిన అండి, మా వదిన టీటీడీలోనే జాబ్ చేస్తారు. ఎక్కడ బ్రహ్మోత్సవాలు జరిగినా తిరుపతి చుట్టుపక్కల మా వదినకైతే డ్యూటీ వేస్తారు. ఇంకా తనైతే మా ఇంటి దగ్గరలోనే డ్యూటీ కదా అనేసి అని నాకైతే ఫోన్ చేసి మరీ చెప్పింది, రా హారతిద్దు రోజు రా అనేసి అని. ఇంకా మా వదిన చెప్పారని ఇంకా నేను కూడా రోజు అయితే వస్తున్నాను. మా వదిన నాకు దేవుడు ఒకవేళ దగ్గరలో వచ్చినా కూడా ఫోన్ చేసి చెప్తా ఉంది. నాకు కొంచెం టెన్షన్ లేకుండా, ఎక్కడ వెళ్ళిపోతుందో అనే భయం లేకుండా నేను ప్రశాంతంగా అయితే హారతి రోజు అయితే ఇస్తున్నానండి. ఈ బ్రహ్మోత్సవాలు అయ్యే వరకు రోజుకు ఒక వాహనం వస్తుందండి. మార్నింగ్ ఒక వాహనం, ఈవినింగ్ ఒక వాహనము. నాతో పాటు మీరు కూడా చూడండి, చాలా బాగుంటాయి videos అయితే. ఇంకా ఇంకా భజనలు చూడండి, కోలాటాలు ఇవన్నీ చేస్తున్నారు, మీరు కూడా చూడండి. ఈ బ్రహ్మోత్సవాలు వచ్చాయంటే మటుకు ఈ కోలాటాలు, ఈ కేరళ డ్రమ్స్ చాలా బాగుంటాయండి చూడ్డానికైతే. చాలా బాగుంటుంది, మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా పొద్దున్నే హారతిస్తున్నా కూడా నాకైతే భలే అదృష్టం ఉంటేనే ఇలాంటివన్నీ దక్కుతాయి అన్నట్టు అనిపిస్తూ ఉంది నాకైతే. ఇంకా మేము సర్కిల్లో నిలబడుకుంటే లేదు ఇక్కడికే వచ్చేయండి అని చెప్పారు. ఇంకా అందుకని గబగబాని అయితే వెళ్ళాము. టెంకాయ అయితే కొట్టించేశారు స్వామి అయితే. హారతి ఇచ్చుకొని అయితే వచ్చేసాము. మీరు కూడా చూడండి ఆ మహాశివుడిని అయితే. ఈరోజైతే సూర్యప్రభ వాహనంలో అయితే ఆ శివపార్వతులు అయితే చాలా బాగున్నారండి. చాలా బాగా దర్శనం అయ్యింది. అలానే హారతి ఇచ్చుకొని ఇంకా ఈ బుద్ధి పెట్టారు శివుడిదైతే. ఇంకా మేమైతే పెట్టుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. హారతి ఇచ్చుకొని అయితే చాలా బాగా ఉనిందండి. ఇలా హారతి ఇచ్చి ఇంటికి వస్తే ప్రశాంతంగా ఉనింది మనసుకు కూడా.
నేను వచ్చేసరికి లస్తా అయితే ఫ్రెష్ అయిపోయి ఇడ్లీ వేసుకొని అయితే తినేసింది, ఆకలిగా ఉందనేసి. ఇంకా నేను రాగానే ఫస్ట్ డింపుల్కి అయితే వెయిట్ చేస్తున్నాను. అలానే డింపుల్ తినే లోపల నేనైతే లంచ్ బాక్స్కి వేసి పెట్టేవాలి. ఈరోజు మేము త్వరగా వెళ్ళిపోయాం కదా, లంచ్ బాక్స్కి వేయకుండానే వెళ్ళిపోయాను, ఎక్కడ దేవుడు వచ్చేస్తుందో అని. మా ఇంటికి కొంచెం దూరంలో రోడ్లోకి అయితే వస్తుందండి, ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. అందువల్లే కొంచెం ముందుగానే వెళ్ళిపోయాము, ఎక్కడ దేవుడు వెళ్ళిపోతుందో అనేసి అని. డింపుల్కి అయితే ఇంకా ఇచ్చేసాను చట్నీ, అలానే ఇడ్లీ అయితే ఇచ్చేసాను. తనైతే తింటున్నాడు. నేనైతే ఇద్దరికి అయితే లంచ్ బాక్స్కి అయితే ఇచ్చేవాలి. ఇంకైతే మా డింపుల్ అయితే లంచ్ బాక్స్ పగలగొట్టుకొని వచ్చేసాడండి. తన ఫ్రెండ్స్ ఎవరో టేబుల్ ఎత్తుతూ డింపుల్ క్యారీ బ్యాగ్ పైన పెట్టేశారంట, బరువు మొయ్యలేక. అదైతే లంచ్ బాక్సు పగిలిపోయిందండి, అసలు పనికి రాకుండా అయిపోయింది. ఇప్పుడైతే డింపుల్కి బాక్స్ అయితే లేదు, స్టీల్ బాక్స్లోనే వేసి పంపిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకా డిమార్ట్కి వెళ్తే ఇంకా తనకైతే లంచ్ బాక్స్ తీసుకొని రావాలి. ఈ మధ్య తీయించాను, అప్పుడే పాడు చేసుకొని వచ్చేసాడు. లస్తాదైతే ఇంకా అట్లే ఉంది కొత్తది లాగానే. డింపుల్ ఏదో ఒకటి చేసుకొని వస్తాడండి తను, కాకపోయినా జాగ్రత్తే లేదు వస్తువులు పెట్టుకోవడంలో అయితే. ఏదో ఒకటి చేసుకొని వచ్చి ఒక్కటికి రెండు సార్లు కొనిపించుకుంటాడు ఒక వస్తువునైతే. ఇంకా పిల్లలిద్దరికీ అయితే రైస్ అయితే ఇచ్చేసాను. అలానే పప్పు తాలింపే పెట్టిచ్చేస్తున్నాను. పెరుగు తీసుకొని వెళ్ళమన్నాను, వద్దని చెప్పేశారు. మమ్మీ మాకు అంత టైం ఉండదు, నువ్వు ఏదో ఒకటే వేసివ్వు, పెరుగుతో తినే అంత టైం ఉండదు అని ఇంకా లస్త అయితే అంటుంది. ఇంకా డింపుల్ కూడా వాళ్ళ అక్క ఏది చెప్తే అదే, డింపుల్ కూడా వద్దని చెప్పేశాడు. నాకు పప్పు ఇచ్చే మమ్మీ, ఈ బాక్సులో రెండు రకాలుగా కలుపుకోను కష్టంగా ఉంది, నాకు ఓన్లీ పప్పే ఇచ్చేయి అన్నాడు. ఇంకా తనకే పప్పు ఇంకా తాలింపు అయితే పెట్టించాను. అలానే లస్తాకు కూడా సేమ్ తాలింపు పప్పే ఇచ్చేసాను. ఎండాకాలం వచ్చేసినట్టుందండి. ఇప్పుడైతే ఎండలు మామూలుగా గాయటం లేదు తిరుపతిలో అయితే, భయంకరంగా వచ్చేస్తుంది. మజ్జిగ ఎక్కువ తినండి నాన్న అంటున్నాను, మజ్జిగన్నా తాగేసి వెళ్ళండి అనేసి అంటే ఇంకా మజ్జిగ కావాలంటే ఈ కానీ లంచ్ బాక్స్కి అయితే ఇప్పుడు వద్దు అని చెప్పేశారు. డింపుల్ని తాగమన్నాను, లేదు మమ్మీ నాకు ఇడ్లీ తినే కొందికి ఫుల్ అయిపోయింది, అంతలో నాకు టైం అయిపోతుంది, ఎయిట్ ట్వంటీ అయిపోతుంది, నువ్వు నాకు ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ బాక్స్ ఇచ్చేయి, నేను బయలుదేరేస్తాను అన్నాడు. సరే అని ఇంకా తనకైతే లంచ్ బాక్స్ పెట్టించేసాను. తనైతే ఇంకా షూలు వేసుకుంటున్నాడు, రెడీ అయిపోయాడు.
మాకైతే ఇప్పుడు స్కూల్ కొంచెం దూరం అయింది కాబట్టి డింపుల్కి అయితే సైకిల్ కొనిచ్చాము. సైకిల్లోనే వెళ్తున్నాడు. నాకైతే సైకిల్ కొనిచ్చినప్పటి నుంచి టెన్షన్గానే ఉంది, తను జాగ్రత్తగా వస్తాడా లేదా అనేసి అని. ఇంకా తనైతే బాగానే వెళ్ళేసి వస్తున్నాడు. ఇంకా నేను ఇంట్లోకి రాగానే మా చెల్లి అయితే ఫోన్ చేసింది, అక్క నేను వస్తున్నాను ఇంట్లో ఉండావా అనేసి అని. తనకేదో పని ఉందని మా ఇంటి దగ్గరలోకి అయితే వచ్చింది. ఇంక అట్టే నా దగ్గరికి అయితే వచ్చింది. తనైతే టిఫిన్ తినమంటే లేదు నేను తినేసి వచ్చేసానుక మీరు తినండి అని చెప్పింది. ఇంకా సరే అని నేనైతే నాకు పొద్దున్నే లేసేసాను కదా, నాకు బాగా ఆకలి వేసింది, అందుకని నేను అయితే చట్నీ ఇడ్లీ అయితే వేసుకొని తినేసాను. లస్తా అయితే రెడీ అవుతా ఉంది. తనకైతే చాలా టైం ఉంది ఇంకా కూడా, నైన్ ట్వంటీకే అట్లా వెళ్తుంది లస్తా అయితే. ఇంకా నేను తినేసి వచ్చి లస్తాకైతే బయట పెట్టేశాను, యూనిఫామ్కి అయితే జడేసేసాను. ఇంకా తనైతే ఫ్రెష్ అయిపోయింది. ఇంకా బ్యాగ్లోకి లంచ్ బాక్స్ వాటర్ బాటిల్ అయితే పెట్టుకుంటా ఉంది. ఇక్కడ నాకైతే ఫుల్ బట్టలు ఉన్నాయండి. నిన్న పిల్లలవి, నావి, మా వారివి, నలుగురివి అయితే వాషింగ్ మిషన్కి వేసి ఆరబెట్టున్నాను. ఇంకా అవన్నీ అయితే తెచ్చి ఇంట్లో వేసుకొని వీటిని అంతా మడతేస్తున్నాను. నాకు ఈ పనులన్నీ అయిపోతే మధ్యాహ్నం నుంచి అయితే వీడియో ఎడిటింగ్ అయితే ఉంది, అందుకనేసనే పనులన్నీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకునేస్తున్నాను. మా చెల్లెలు ఉందా, ఇంకా తనతో మాట్లాడుతూ అయితే ఈ పనులన్నీ చేసుకునేస్తున్నాను. కొంచెం బట్టలు మడతేసానా, లస్తా బయలుదేరేస్తా ఉనింది. లస్తాకైతే మజ్జిగ తొలిచిస్తానని చెప్పాను, మళ్ళీ అయితే గుర్తొచ్చింది. మడతేస్తూ మడతేస్తూ వెళ్ళి లస్తాకైతే మజ్జిగ అయితే తొలిచ్చేసాను. మా చెల్లికి కూడా ఇస్తాను అని అంటే సరే ఇంకా ఏం తినలేదు కదా సరే ఇయ్యలేక ఎందుకు నీకు బాధ అనేసి అనింది. ఇంకా మా చెల్లికి లస్తాకైతే మజ్జిగ తొలిచ్చేసి అయితే ఇచ్చేసాను. తనైతే ఈరోజు హోటల్లో తినిందంట టిఫిన్ అయితే, పన్నీర్ దోశ అలానే వడకర్రీ ఏదో వెరైటీగా అయితే తినిందంట. నేను ఎందుకువే ఇంత దూరం వస్తున్నావు కదా ఇటు తినుండొచ్చు కదా అని అంటే, ఎప్పుడో ఒకసారి నేను బయట వస్తా, వచ్చినప్పుడన్నా తిని నన్ను, ఎప్పుడు ఇడ్లీ చట్నీలే మా ఇంట్లో కూడా అనేసి అన్ని ఇంకా తనైతే హోటల్లో తినేసి వచ్చింది. ఇంకా వాళ్ళిద్దరికైతే మజ్జిగ అయితే ఇచ్చేస్తున్నాను. వాళ్ళు తాగేసి లస్త అయితే కాలేజీకి బయలుదేరేసింది. నేనైతే ఇంకా మిగిలిన బట్టలు అయితే మడతేసేసి ఎత్తిపెట్టేస్తే నాకైతే సగం పని అయిపోతుందండి.
లస్త అయితే బయలుదేరేసింది. ఇంకా మిగిలిన బట్టలన్నీ కూడా మా చెల్లితో మాట్లాడుతూ అయితే మడతేసేసాను. ఇట్లా ఎవరైనా మాట్లాడేదానికుంటే ఎంత పనైనా చేసేవచ్చండి, ఈజీగా కూడా అయిపోతుంది. మాట్లాడుతూ పనులు చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, కష్టమే ఉండదు. బట్టల పని కూడా మ్యాక్సిమం అయిపోయింది. ఇంకా నాకైతే వంట పని అయిపోయింది, ఈ పని కూడా అయిపోయింది. ఈరోజు మార్నింగే లేసాను కాబట్టి పనులన్నీ అయితే అయిపోయాయి. ఇంకా మా వారు వచ్చే లోపల నాకు వీడియో ఎడిటింగు అలానే వీడియో అప్లోడింగ్ చేసేస్తే నాకు మళ్ళీ ఈవినింగ్ దేవుడు వస్తుంది కాబట్టి ఆ లోపల మళ్ళీ పనులన్నీ చేసుకునేవాలి. ఇంక ఇప్పటికైతే బట్టలు అయితే మడిచేసాను. ఈరోజు vlog కూడా ఇంతే అండి. మీకు నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.